ఇక వాక్య విషయంలోకి వచ్చేస్తే యేసుక్రీస్తు వారి మాటల్ని ఆనాడు దగ్గరున్న శిష్యులే చాలాసార్లు అపార్థం చేసుకున్నారని మనకి వాక్యంలో మనకు అర్థమవుతుంది. అంటే యేసుక్రీస్తు వారితోనే ఉంటూ ఆయన చెప్తున్న మాటలను అర్థం చేసుకోలేని పరిస్థితులు ఉన్నారా అంటే అవును, అర్థం చేసుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నారు. చాలాసార్లు చాలాసార్లు అదే పంద కొనసాగుతూ వచ్చింది. అందులో ఒకానొక సందర్భం ఏంటిది అంటే యోహాను సువార్త 11వ అధ్యాయం 11వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, లాజరు నిద్రించుచున్నాడు అంటాడు. ఏమంట? లాజరు నిద్రించుచున్నాడు అని ప్రస్తావించి మాట్లాడతారు ఆయన. అలా మాట్లాడేసరికి వాళ్ళు అనుకుంటారు, నిద్రపోతే మనం వెళ్ళి మేలుకోవచ్చు అని అంటున్నారు. అంటే వాళ్ళకి అసలు అర్థం కాలేదన్నమాట. ఆయన చెప్తున్న కోణం వాళ్ళకి అర్థం కాలేదు. అంతకుముందే వాళ్ళకి ఒక వర్తమానం వచ్చింది, ఇదిగో లాజరు చావు సిద్ధమై ఉన్నాడు, మీరు రావాలని. సో మరి ఈ విషయాలన్నీ విన్నారు వాళ్ళు. మరి చావు సిద్ధమైన వాడు నిద్రపోవడం ఏంటి? అలా నిద్రపోయేవాడిని ఎవరైనా లేపొచ్చుగా, మరి ఇతనే లేపాలా? అంటే చాలా లోతైన సంగతులు ఉన్నాయి, కానీ ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు. దాన్ని ఎంత అపార్థం చేసుకున్నారంటే వీళ్ళు, ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించున్నాడు, అతను మేలుకొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించినట్లా బాగుపడుననిరి. యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పాను కానీ వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పిననుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు వారితోనే ఉంటూ ఆయన చెప్తున్న శ్రేష్టమైన సంగతులు వింటూ ఆయన మర్మయుక్తంగా ఒక మాట మాట్లాడేసరికి ఆటోమేటిక్గా వాళ్ళు నమ్మేస్తున్నారు. అంటే వాళ్ళు అక్కడ ఆలోచిస్తున్నారు, అరే మొన్నే మనం విన్నాం లాజరు చావు సిద్ధమైనాడట, ఇప్పుడు ఈయన నిద్రించుచున్నాడంటే చనిపోయాడా, చనిపోయిన మనం ఏం లేపుతాం అని ఆలోచించాలి. కానీ నిద్రపోతున్నాడా, నిద్రపోతే మనం లేపేసి ఏమైంది, నడవండి లేపేద్దాం అన్నగాడికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. నిద్రపోయేవాడిని ఈ నీళ్ళు లేపాలా, ఎవరు లేపినా లేస్తాడు కదా. అంటే నిద్ర విశ్రాంతిని గురించి అయితే అయినా చెప్పట్లేదు, ఆ మరణం గురించి అయినా చెప్తున్నాడు. ఆ మాత్రం కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఆ రోజు శిష్యులు ఉన్నారు. ఇక తర్వాత ఆయన వివరించి మాట్లాడిన తర్వాత ఇక తోమ బాగా అర్థమైపోయినలాగా ముందుకొచ్చి ఇప్పుడు ఆ తోమ మాట్లాడతాడు ఏమనంటే, అందుకు దిదుమని పడిన తోమ 16వ వచనంలో, అందుకు దిదుమని పడిన తోమ ఆయనతో కూడా చనిపోటకు మనమును వెళుదామని తన తోడి శిష్యులతో చెప్పాను. అసలు అతనికి ఏం అర్థమైంది? ఇప్పుడు లాజరు చనిపోయాడు, మనం అతను మేలుకొల్పాలి, వెళ్ళి బ్రతికించాలి. సో ఇదంతా వివరించిన తర్వాత బాగా అర్థమైపోయినట్టు ఏమంటున్నాడు తోమ, ఇదిగో ఆయనతో కోసం చచ్చిపోతాం మనం రెడీ, ఆయనతో వెళ్దాం నడండి అంటున్నాడు. ఇటు ఇప్పుడు మనం చచ్చిపోతాను వెళ్దాం అంటున్నాడా, చచ్చిపోయిన లేపుదాం వెళ్తున్నాడా, అసలు ఏంటి కదా? ఇంత వివరంగా చెప్తున్నా సరే ఏమాత్రం కూడా అర్థం కాకుండా అపార్థం చేసుకుంటున్నారు ఆ రోజున్న క్రైస్తవులు. యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగా చెప్తున్న పరిస్థితుల్లోనే ఇలాంటి అపార్థాలు వస్తున్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనకు ప్రత్యక్షంగా లేడు. మరి వాక్య రూపంలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవడం ఎంత కష్టం, ఎంత కష్టం అని అంటే చాలా కష్టపడాలి.
వాక్యాన్ని అర్థం చేసుకోవడం కోసం చాలా కష్టపడాలి. ప్రతిరోజు దానిని బాగా చదువుతున్నప్పుడే అందులో లోతైన సంగతులు మనకు అర్థమవుతాయి. మరి కష్టం కదా అని చెప్పేసి విడిచిపెట్టేస్తే మనకు అర్థమవుతాయా? అర్థం కావు. ముఖ్యంగా చాలా పనులు ఉంటాయి. అవి ఎంత కష్టమైన పనులు అంటే కొన్ని కొన్ని చోట్ల చాలా వేడి వస్తూ ఉంటుంది అక్కడి నుంచి. అయినా సరే పని జరిగించాలి అన్న ఓ దృఢమైన సంకల్పంతో వాళ్ళు ముందు తీసుకెళ్ళిపోతారు. ఎందుకునైనా అంత బలమైన దృఢ సంకల్పం ఏంటైనా అంటే, వెనకాల నా కుటుంబం ఉందండి, నేను పని చేయకపోతే డబ్బులు రావు, డబ్బులు రాకపోతే నా కుటుంబం నేను పోషించుకోలేను అని వారి కుటుంబాలని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు పని జరిగిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ వెనక ఏదో మోటివ్ ఉంది, బలమైన మోటివ్ ఉంది కాబట్టి వాళ్ళు ఎంత బలమైన పని అయినా సరే జరిగించుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే ఆ కష్టాన్ని బట్టి ఈ పని అంత కష్టంగా అనిపించట్లేదు, ఆ బాధ్యతను బట్టి ఈ పని అంత కష్టంగా అంత ఇబ్బందిగా అనిపించట్లేదు. ఓర్చుకుంటున్నారు, ఓర్చుకుంటూ ఆ పనిని చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు, సక్సెస్ చేస్తున్నారు. చాలా సంతోషం, చెయ్యాలి, ప్రతి ఒక్కరు బాధ్యతగా నడుచుకోవాలి, మంచిదే. కానీ ఇప్పుడు బైబిల్ని అర్థం చేసుకుని అందులో లోతైన సంగతులు నేర్చుకోవాలి అని కష్టపడడానికి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఎవరికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే నేర్చుకోవడంలో ఉపయోగం ఏంటి, ఇప్పుడు తెలిస్తే తెలియపోతుంది అన్నట్టుగా చాలామంది తయారయ్యారు. వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాం మనం, ఆయన సన్నిధిలో మోకరించాం, ఆయన సన్నిధిలో కానుకేసాం, ఆయన సన్నిధిలో వాక్యం వినేసాం, ఆయన సన్నిధిలో పాటలు పాడేసాం, చప్పట్లు కొట్టేసాం, ఇంతకు మించి ఏం చేస్తాం ఆయన కోసం? ఇప్పటికే బాగా ఉద్ధరించేసాం, చాలు ఇంకా వెళ్ళిపోతున్నా నడిచేయండి అనేవాళ్ళు తప్ప అసలు ఆయన మనసు ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏంటి, ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నాడు, మనం ఎలా ఉంటే ఆయనకి ఇష్టం. సో దీన్ని ఆలోచించే వాళ్ళ సంఖ్య కరువు అయిపోయిందని చెప్పాలి. ఎందుకు కరువు అయిపోయింది అని అంటే, బోధించేవారు ఇలాంటి విషయాలు బోధిస్తే ఖచ్చితంగా వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. అంతేగాని యేసు నామములో అన్నట్టుగా వీళ్ళు ఇంకా బిల్డప్ ఇచ్చుకుంటూ వెళ్తే, మేము కూడా అందుకు అప్పులు తీరిపోను కాక, ఆమేన్ ఆమేన్, రోగాలు తగ్గిపోను కాక, ఆమేన్ ఆమేన్ అని వాళ్ళు తయారయ్యారంటే కారణం సో ఇలాంటి వాళ్ళు తయారవడం వల్ల. సో ప్రియమైన వాళ్ళారా, మనం ఆలోచించే విధానంలో మార్పు రావాలి. ఇక నేను మార్పు రావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటలను అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు వాక్యంలో కూడా చాలా విషయాలు రాయబడ్డాయి, చాలా విషయాలు రాయబడ్డాయి. కానీ చాలా మంది దాన్ని ఏం చేస్తున్నారు? అపార్థం చేస్తున్నారు. అలాంటి అపార్థం చేస్తున్న సందర్భాల్లో మొట్టమొదటి సందర్భం ఏంటిది అంటే ప్రార్థన. ఇప్పుడు ప్రతిరోజు మానకుండా ప్రార్థన చేయాలి అని అంటే వీళ్ళు ప్రతిరోజు మానకుండా ప్రార్థన చేస్తున్నారు వాళ్ళ అప్పుల గురించి, ప్రతిరోజు మానకుండా ప్రార్థన చేస్తున్నారు వాళ్ళ రోగాల గురించి, ప్రతిరోజు మానకుండా ప్రార్థన చేస్తున్నారు వాళ్ళకి అన్ని రకాలుగా సమృద్ధి కావాలని చెప్పి.
అంటే ప్రతిరోజు మానక ప్రార్థన చేయండి అని అంటే వీటి గురించి ఏమన్నాడా దేవుడు? వీటి గురించి చేయమన్నాడా అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు వాటి గురించి అయితే చేయొద్దన్నాడు, వాటి గురించి అసలు పట్టించుకోవద్దు అంటున్నాడు. మరి వేటి గురించి పట్టించుకోవాలి? అసలు మనం ఎలాంటి ప్రార్థన జరిగించాలి? ఎలాంటి ప్రార్థన జరిగిస్తే ఆయన మనకు సరైన జవాబిస్తాడు అని ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రార్థన చేస్తే మొట్టమొదటిగా మనకి ఎలాంటి గొప్పదైన విలువైన అవకాశం లభిస్తుంది అని అంటే బైబిల్లో ఒక 4 సందర్భాలు ఉన్నాయి. ఈ 4 సందర్భాల్లో ఒకటి ప్రార్థన గురించి రాయబడింది. ముఖ్యంగా ఆ 4 సందర్భాలు ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అది తర్వాత ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైన మనకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అంతవరకు సహించిన వాడే రక్షింపబడును అంటున్నాడు. అంటే రక్షణ కావాలంటే ఏం చేయాలి? అంతవరకు సహించాలంటున్నాడు. ఇక మిగతా 3 విషయాలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, అదేదనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు అంటున్నాడు. అంటే రక్షణలోనికి రావాలి, రక్షింపబడాలి అని అంటే ఇదిగో యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలి, ఆ తర్వాత విశ్వసించాలంటున్నాడు, అప్పుడు నువ్వు రక్షింపబడతావు అంటున్నాడు. ఇక తర్వాత ఒకటి మీకు ఇప్పుడు నేను చెప్పాను, అంతవరకు సహించిన వాడే రక్షింపబడును అన్నాడు. ఇక రెండోది యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుని విశ్వసించిన వాడే రక్షింపబడును అంటున్నాడు. ఇక 10వ వచనం చూస్తే ఎలా అనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకోను అంటున్నాడు. ఇప్పుడు రక్షణ కలగాలంటే ఏం చేయాలి? నోటితో ఒప్పుకోవాలి. ఇక మూడోదిగా 13వ వచనం ఒకసారి చూడగలిగితే, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును అంటున్నాడు. అంటే ఎవడైతే ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తాడో వాడు రక్షింపబడతాడట. ఇప్పుడు మనకు 4 విషయాల్లో ఒకటి ప్రభునామం బట్టి ప్రార్థన చేసేవాడే రక్షింపబడతాడు అంటున్నాడు. ఇప్పుడు చాలా మంది ప్రభువు నామం బట్టి ప్రార్థన చేస్తున్నారా? ప్రభునామం అని అంటే ఏంటి అని ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, చాలా మంది వాళ్ళ అవసరాల కోసం ప్రార్థన చేస్తున్నారు. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి అంటున్నారు. ఇప్పుడు ఇవన్నీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాయా అంటే తండ్రి దగ్గరికి వెళ్ళట్లేదు. మరి ఎందుకు వెళ్ళట్లేదండి? ఎందుకు వెళ్ళట్లేదండి అని అంటే దేవుడు కోరుకున్న ప్రార్థనలు వేరు చేయట్లేదు, ప్రభువు నామమును బట్టి చేయట్లేదు. అంటే ప్రభువు నామం కొరకైన ప్రార్థనలు వీళ్ళు చేయట్లేదు.
ప్రభువు నామం కొరకైన ప్రార్థనలు చేస్తే ఖచ్చితంగా దేవుడు అంగీకరిస్తాడు, రక్షణలోనికి అనగా పరలోకానికి నడిపిస్తాడు. అలాంటి ప్రార్థనలు ఇక్కడ జరగట్లేదనే విషయం మనకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఎలాంటి ప్రార్థనలు జరుగుతున్నాయంటే లోక సంబంధమైన ప్రార్థనలు జరుగుతున్నాయి. అలాంటి ప్రార్థనలు దేవుడు యాక్సెప్ట్ చేయగాక చేయడు. అంటే ఇప్పుడు మనకు విషయం అర్థమవుతుంది, వీళ్ళు చేసే ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే దేవుణ్ణి భయపెట్టేసిలా ఉన్నాయి. ప్రభా అది ప్రభా, ఇది ప్రభా, ఇది ప్రభా, అది ప్రభా అని వాళ్ళు తప్ప, ప్రభా మీకేం కావాలి చెప్పండి నేను అది చేస్తాను అని ప్రార్థించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు ఏం కోరుకుంటున్నారో అది నాకు చెప్పండి ప్రభా, నేను అది చేస్తాను, అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో అలాంటి వాళ్ళు దేవుడికి కావాలి. అలా ప్రార్థించే వాళ్ళు దేవుడికి కావాలి. ఈరోజు నా ప్రేయర్ టవర్స్ వచ్చేసినాయి. మీకు 24 గంటలు ప్రార్థన చేయబడును. ఆహా, ఏం చేస్తారు నాయనా, మీరు ఏమడిగినా చేస్తాం. ఇంకా అలాగే టీవీలో లైవ్ ఇచ్చేస్తూ అయ్యో ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ప్రార్థన అవసరత తెలియజేయండి, మేము ప్రార్థన చేస్తాం. ఖాళీగా ఎడుతున్నాం, మరి ఇంకేం చేస్తాం, మరి ఖాళీగా ఎడుతున్నాం, మీరు ఫోన్ చేసేయండి, మేము ప్రార్థన చేసేస్తాం అంటున్నారు. ఇలాగే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి చూశాను, అయ్యగారు తల బాగా ఊడిపోతుంది అయ్యగారు, నా గురించి ప్రార్థన చేయండి అంటే, అరే పిచ్చోడా, తల ఊడిపోవడం ఏంటి, నా గురించి నేను ప్రార్థన చేయడం ఏంటి, తప్పురా అని అనాలి. అనట్లే, ప్రభా యేసు నామములో తలకి మీద ఊడకూడదు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. బుద్ధి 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 లేదు, కొంచెం కూడా బుద్ధి లేదు. అసలు ఎవడైనా ఆ టీవీ ఛానల్స్లో ఒకసారి తిరగేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇలాంటిది ఏమైనా కనబడింది అనుకో, అవ్వా క్రైస్తవులు అంటే ఇంత చిచ్చి అని క్రైస్తవులందరినీ ఒక్కసారిగా ద్వేషించే ప్రయత్నం చేస్తాడు. ముఖ్యంగా వీరు దేవుడు వీళ్ళకి ఇదే నేర్పించాడా, తలెంటుకలు ఊడిపోతే ప్రార్థన చేసేస్తారా, మరి ఇంత చీప్గా ఉన్నారు ఏంటి నాయన మీరు అని అసహించుకునే ప్రయత్నం చేస్తాడు ఒక అన్యజనుడు చూస్తే. అలాంటి అసహించుకునే విధంగానే ఈరోజు క్రైస్తవుల ప్రవర్తన ఉంది, సేవకుల ప్రవర్తన ఉంది. అలాంటి వారి గురించి చాలా బాధపడాల్సిన పరిస్థితి. అయితే దేవుడు వారి విషయంలో ఒకటే తెలియజేస్తున్నాడు, ఇకనైనా మారాలి అని. ఇకనైనా మారి అలాంటి పిచ్చి ప్రార్థనలు మానేసి మరి ఏం ప్రార్థన చేయాలి అని అంటే, ప్రభువు ఒక కొత్త ప్రార్థన నేర్పిస్తున్నాడు. ఆయన నామము కొరకైన ప్రార్థన అంటున్నాడు. ప్రభువు నామమును బట్టి ప్రభువు నామము కొరకైన ప్రార్థన ఒకటి ఉంది, అది మీరు చేయాలి. అంతేగాని మేము ప్రేయర్ టవర్స్ పెట్టేసాం, మీరు ఏదైనా అడగండి మేము చేసేస్తాం, ఇగో లైవ్ ఇచ్చేసాం, టీవీలో ఒక నెంబర్ ఇచ్చేసాం, ఆ నెంబర్ కాల్ చేసేయండి, మీకు ఏది కావాలో మేము ప్రార్థన చేసేస్తాం అని అనడం వాక్యానుసారమైన పద్ధతి కాదు. దేవుడు దాని విషయంలో చాలా సీరియస్గా తీసుకుంటాడని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను.